June seventh అనగా ఈరోజు ఏపీడిఎస్సిలో అడిగిన G K and current affairs bits. T twenty under nineteen world cup ఎవరు గెలిచారు అని అడిగారు. ఆన్సరు ఇండియా, సౌత్ ఆఫ్రికా మీద గెలిచింది. ఫేస్బుక్ సీఈఓ ఎవరని అడిగారు. Answer Mark Zuckerberg. The first Supreme Court ప్రధాన న్యాయమూర్తి ఎవరని అడిగారు. ఆన్సరు హరిలాల్ జే కానియా. అయితే నిన్నటి పేపర్లో కూడా సుప్రీంకోర్టు జడ్జి గురించి ప్రశ్న రావడం జరిగింది. యాభై ఒకటవ సుప్రీంకోర్టు జడ్జి పదవీకాలం అడిగారు. యాభై ఒకటో సుప్రీంకోర్టు జడ్జి సంజీవ్ ఖన్నా. ఈయన పదవీకాలం నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు నుంచి మే పదమూడు రెండు వేల ఇరవై ఐదు. ప్రజెంట్ సుప్రీంకోర్టు జడ్జి అయితే భూషణ్ గవాయ్. ఈయన యాభై రెండవ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి. The rice bowl of India అనే క్వశ్చన్ వచ్చింది. ఆన్సర్ ఏమో ఆంధ్రప్రదేశ్. రెండు వేల ఇరవై నాలుగులో గ్రీన్ వరల్డ్ ఎన్విరాన్మెంట్ అవార్డుని ఏ సంస్థ గెలుచుకుందని అడిగారు. ఆన్సర్ ఏమో కోల్ ఇండియా లిమిటెడ్. ప్రపంచంలో అత్యధిక వేడి ఉన్న ప్రాంతం అని అడిగారు. ఆన్సర్ థార్ ఎడారి. రెండు వేల ఇరవై ఆరు మహిళల హాకీ ప్రపంచ కప్పు ఎక్కడ జరుగుతుందని అడిగారు. ఇచ్చిన ఆప్షన్స్ బట్టి బెల్జియంలోని వావ్రే మరియు నెదర్లాండ్స్లోని ఆమ్స్టెల్వీన్లో రెండు వేల ఇరవై ఆరు ఆగస్టు పద్నాలుగు నుంచి ఆగస్టు ముప్పై వరకు జరుగుతాయి. మొట్టమొదటి ఆసియా క్రీడలు ఎక్కడ జరిగాయని అడిగారు. ఆన్సర్ న్యూఢిల్లీ. రెండు వేల ఇరవై నాలుగు జీ ట్వంటీ సదస్సు ఎక్కడ జరిగిందని అడిగారు. ఆన్సర్ బ్రెజిల్. ఆర్మీ ట్రైనింగ్ సంస్థ ఎక్కడ ఉంది అనే క్వశ్చన్ అయితే రావడం జరిగింది. ఆన్సర్ అయితే సిమ్లా. ఇవి నాకు తెలిసిన కొన్ని ప్రశ్నలు మాత్రమే. మీరు ఎవరికైనా ఈరోజు ఇచ్చిన క్వశ్చన్లు ఏమైనా తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching. Please like, share and subscribe my channel.